Hi everyone, welcome to my channel. ఈరోజు వినాయక చవితి స్పెషల్ ప్రసాదం అండి, గణపతి లడ్డు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లడ్డు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. చిటికెడు ఫుడ్ కలరు, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు నీళ్ళు వేసుకొని పిండి జారుడుగా కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఇలా రెడీ చేసుకోవాలి. నూనె వేడి చేసుకోవాలండి. జాలి గరిటె ఇలాంటిది ఒకటి తీసుకొని బూందీ వేసుకోవాలి. పైన ఒక గరిటె పిండి వేసుకొని ఇలా స్లోగా తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బూందీని ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసి గిన్నెలో వేసుకోవాలి. ఇలా బూందీ మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ముప్పావు కప్పు నీళ్ళు వేసుకొని పంచదారని కరిగించుకోవాలి. రెండు ఇలాచీ వేసుకోవాలి. పాకము తీగ పాకం కన్నా ఎక్కువ, ముదురు పాకం కన్నా తక్కువ రావాలండి. ఇది వేడిగా ఉన్నప్పుడే బూందీ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం బూందీ తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నది ఇందులో వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. లడ్డు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇది ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డు చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకోవాలండి లడ్డూని. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. వినాయక చవితి స్పెషల్ ప్రసాదం గణపతి లడ్డు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.